ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఇకపోతే ఈ మధ్యనే కాదు, కరుణాకర్ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో హిందూ దేవి మొత్తం సోషల్ మీడియాలో మొత్తం తీసుకోవాల. ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్ని అయితే సోషల్ మీడియాలు ఉన్నాయో ఆ సోషల్ మీడియాలన్నింటిలో కూడా హిందూ దేవీ దేవతల వావి వరుసలు లేని సంబంధాలు, వారి యొక్క సెక్స్ పనులు, భూతు పనులు, భూతు మాటలు, పచ్చిగా ఉండే భూతు మాటలు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అంటే ఆ రొచ్చు, రోత, కంపు అంతా వాసిపు అంటే కంపు కొట్టేస్తుంది అనమాట. అంటే అంత రొచ్చు, రోత, కంపు ఉంటాయన్నమాట ఆ భూతు పుస్తకాలు. అందుకని వాటితో కంపు లేపేస్తున్నారు ఎవరు? ఈ మతోన్మాదులు. ఈ కరుణాకర్ అయితేనేమి, లల్లిపిత్ అయితేనేమి, గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ అయితేనేమి కంపు లేపుతుండారనమాట. అంటే ఎందుకు అని అంటున్నానంటే, ముందుగా కరుణాకర్ ఏం చేసినాడు? మొదలు పెట్టినాడు. ధనాశతో క్రైస్తవ్యాన్ని, పవిత్ర బైబిల్ను, జీసస్ వారిని విమర్శించడం, వక్రీకరించడం ప్రారంభించినారు. మొదట క్రైస్తవులు వారికి సమాధానం చెప్పారు. అయినా కూడా వారు ఆగకుండా పోవడంతో ఇక క్రైస్తవులంతా ఏం చేసినారు? వారి యొక్క హిందూ ధర్మం యొక్క గబ్బు, రొచ్చు, రోత అంతా కూడా బయట పెట్టేసినారనమాట. సో ఆ విధంగా ఆ రొచ్చుతో, ఆ బూతుతో, దాంతో సోషల్ మీడియా అంతా పెంట పెంట, రచ్చ రచ్చ, కంపు వాసన కొడుతుంది. దీనికి కారణం ఎవరు అంటే, ఊరికే ఉండే క్రైస్తవుల జోలికి వారు వచ్చి పవిత్ర బైబిల్లో లేని విషయాలు చెబుతూ ఉన్నారనమాట. పవిత్ర బైబిల్లోను తర్వాత వచ్చేసి దేవుని లేని వాక్య లేనివి చెబుతున్నారు, ఉన్నగాని అర్థం చేసుకోలేక వేరే విధంగా వక్రీకరించి చెబుతున్నారు. అందుకోసమని క్రైస్తవులు ఏం చేస్తున్నారు? వారికి కూడా రోషం గల క్రైస్తవులు వారి హిందూ గ్రంథాలు వెతికి తీసుకొని ప్రూఫ్లతో సహా, వారిలాగా కాదు, వాళ్ళు వక్రీకరిస్తే వాక్యాన్ని పెట్టి వారు ఏం చేస్తున్నారయ్యా అంటే వారికి చూపిస్తున్నారు. ఇది ఒక్క యూట్యూబ్లోనే కాదు, మొత్తం ఫేస్బుక్ అయితేనేమి, తర్వాత ఇంకా ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, డైలీ హంట్ అయితేనేమి, ఇంకా చాలా ఉన్నాయి యాప్స్. వాటన్నిటిలో కూడా అంతగా అంటే వీళ్ళ గ్యాస్ను అంతటా వ్యాపించింది సోషల్ మీడియాలో. దీనికి కారణం మాత్రం ఈ మతోన్మాదులని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఇదంతా కరుణాకర్ మొదలుపెట్టింది. ఆ తర్వాత గోచి అండ్ ఆల్ గలీజు సేనల వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఎప్పుడైతే మతోన్మాదులు పవిత్ర బైబిల్ను విమర్శించడం మానుకుంటారో అంతవరకు ఈ కంపు, రొచ్చు, రోతతో గబ్బు కొడుతూనే ఉంటుంది సోషల్ మీడియా.